దోస్తులు, నేను మీకు ఒకటి చూపిస్తా. ఏంటిది అంటే, ఇగో మాగిలా మా ఇండ్లు పూసినాయి. పైరగాలి తోలితే అన్ని చెట్లు పూస్తాయి అంటారు కదా. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ పూసింది మా చెట్టు, మామిడి చెట్టు. కానీ పూస్తే సంతోషపడాలి కదా, మామిడికాయలు కాస్తాయని. మాకైతే బాధాకరం. ఎందుకు అంటే చాలా చాలా కోతులు ఉన్నాయి మా ఊళ్ళో. చిన్న చిన్న పిందెల కానుంచి ఆగం ఆగం చేస్తాయి. బాగా కాస్తుంది ఈ చెట్టు, ఒక్క కాయ కూడా ఉంచవు, ఆగం ఆగం చేస్తాయి. చెట్టు మండలన్నీ ఇరుస్తాయి కాయల కోసం వచ్చి. బంగనపల్లి మామిడి చెట్టు. ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉన్నది. నాకైతే చాలా సంతోషంగా ఉంది చెట్టు పూసిందని, కానీ బాధగా కూడా ఉంది కోతులు ఆగం ఆగం చేస్తాయని. ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడే పూసింది. ఇక్కడ ఒక్క దగ్గరనే ఇప్పుడే పూసింది చెట్టు అంతా. ఇదంతా చెట్టు ఎక్కడ లేదు, ఇప్పుడే పూసింది. మళ్ళీ కాయలు కాసినాక చూపిస్తా. ఓకే.